నియోజకవర్గ ప్రజల తరపున మీకు ప్రత్యేకమైన అభినందనలు తెలియజేసుకుంటున్నాం సార్. అదేవిధంగా మన ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మీరు ముఖ్యమంత్రిగా అయిన తర్వాత మా నియోజకవర్గంలో మరి ఆ రోజు మూడు వేల నుంచి నాలుగు వేల రూపాయలు పెన్షన్ చేస్తామని చెప్పి మరి మా నియోజకవర్గంలో ప్రతి నెల నలభై రెండు వేల మందికి రెండు వందల ఏడు కోట్ల రూపాయలు ఈ రోజు వరకు పెన్షన్ రూపంలో అందజేస్తాం సార్. అదేవిధంగా పేదలకి అన్న అన్నం పెట్టే అన్నా క్యాంటీన్ పునర్నిర్మాణం చేసుకున్నాం సార్. అదేవిధంగా ఏదైతే మన ఆర్అండ్బి రోడ్లు ఉన్నాయో ఆ రోడ్లన్నీ కూడా గుంతలు పూడ్చుకుని సంక్రాంతి పండుగ చేసుకున్నాం సార్. అదేవిధంగా జలజీవన్ మిషన్ ద్వారా సుమారు పద్దెనిమిది కోట్ల రూపాయలతో మరి వాటర్ పైప్ లైన్ కానీ ట్యాంకర్లు కానీ నిర్మాణం చేసుకుంటున్నాం సార్. అదేవిధంగా మత్స్య మత్స్యకారుల సేవలో కార్యక్రమం ఆ రోజు మనం హామీ ఇచ్చాం, పదివేల నుంచి ఇరవై వేలు ఇస్తామని చెప్పి సుమారు మా నియోజకవర్గంలో ప ఇరవై నాలుగు కోట్ల రూపాయలు మత్స్యకారుల ఖాతాల్లో జమ చేశాం సార్. అదేవిధంగా ఓఎన్జీసీ నష్టపరిహారం కూడా మత్స్యకారులందరికీ ఎలక్షన్ ముందు మనం హామీ ఇచ్చాం. వారందరికీ కూడా ఒక్కొక్కరికి అరవై మూడు వేల తొమ్మిది వందల నలభై మూడు రూపాయలు చొప్పున నూట ముప్పై మూడు కోట్లు వాళ్ళ ఖాతాల్లో జమ చేశాం సార్. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మీ సహాయ ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి నూట డెబ్బై ఎనిమిది మంది లబ్ధిదారులకి ఒక కోటి అరవై ఏడు లక్షల ముఖ్యమంత్రి సహాయ నిధి అందించాం సార్. అదేవిధంగా బీసీ కార్పొరేషన్ ద్వారా ఉపాధి స్వయం మహిళలకి ఉపాధి ఉపాధి కుట్టు కుట్టు ఉచిత కుట్టు మిషన్లు శిక్షణా తరగతులు పది సెంటర్లు పెట్టి సుమారు పద్నాలుగు వందల మందికి శిక్షణ ఇస్తున్నాం సార్. అదేవిధంగా గోశాలలు మా నియోజకవర్గంలో నలభై గోశాలలు, మరి అదేవిధంగా నీటి తొట్లు కూడా పెద్ద ఎత్తున మూడున్నర మూడు కోట్ల డెబ్బై ఐదు లక్షలతో రైతులకి మరి మనం అందించాం సార్. అదేవిధంగా పల్లంకూరులో అదేవిధంగా నగర పంచాయతీలో రెండు సబ్ స్టేషన్లు ఆరు కోట్ల డెబ్బై ఐదు లక్షలతో నిర్మాణం చేపడుతున్నాం సార్. అదేవిధంగా ఎనభై ఐదు మంది రైతులకి ఒక కోటి పదిహేడు లక్షలు వ్యవసాయ యాంత్రీకరణ కూడా మనం అందజేయడం జరిగింది సార్. మరి సూపర్ సిక్స్లో పథకంలో మనం దీపం పథకం ద్వారా మా నియోజకవర్గంలో ఉచిత సిలిండర్లు తొంభై నాలుగు వేల ఎనిమిది వందల రెండు వందల ఎనభై ఏడు మందికి ఏడు కోట్ల అరవై లక్షల రూపాయలు మన వాళ్ళ ఖాతాల్లో జమ చేయడం సార్. అదేవిధంగా మా నియోజకవర్గ ప్రధానంగా మా చెయ్యేరు గ్రామం వచ్చారు కాట్రేనికోన మండలంలో. మరి ఈ గ్రామం కూడా మన తెలుగుదేశం పార్టీ ఎన్టీ రామారావు గారు స్థాపించిన దగ్గర నుంచి కూడా మన చెయ్యేరు గ్రామం అంతా మన తెలుగుదేశం పార్టీ వెన్నంటే ఉంది సార్. దానికి ఈ చెయ్యేరు గ్రామంలో మన రాక్షస పరిపాలనలో మనం పోటీ పెట్టకపోయినా వార్డు మెంబర్లు పద్నాలుగు మంది నగ్గాం, గ్రామ సర్పంచ్ నగ్గాం, రెండు ఎంపీటీసీలు కూడా నగ్గి అత్యధిక మెజార్టీతో నగ్గిన నగ్గించిన గ్రామం ఈ చెయ్యేరు గ్రామం సార్. ఈ చెయ్యేరు గ్రామానికి మనం వాటర్ బోరు ద్వారా ఇచ్చేవాళ్ళం. మరి చుట్టూ అక్వాకల్చర్ ఎక్కువైపోవడం వల్ల బోరు వాటర్ పాడైపోయింది. ఏదైతే మీరు ఉపాధి హామీ కూలీల దగ్గర ఆ చెరువు దగ్గరికి వచ్చారో ఆ చెరువుని మన మన ప్రభుత్వం రెండు వేల పద్దెనిమిదిలో పద్దెనిమిది కోట్ల రూపాయలు మీరు శాంక్షన్ ఇచ్చారు. దాన్ని వాటర్ ప్రాజెక్ట్ చేసి ఇంటింటికి మంచినీళ్ళు ఇస్తా అని చెప్పి మనం హామీ ఇచ్చాం. ఆ ప్రాజెక్ట్ తప్పకుండా మీరు శాంక్షన్ ఇచ్చి ఈ ఈ ఊరికే కాకుండా ఈ మండలానికి కూడా ఉపయోగపడే ప్రాజెక్ట్ అయితే తప్పకుండా శాంక్షన్ ఇవ్వాలి సార్. అదే కాకుండా ఈ గ్రామానికి ఏదైతే సీసీ రోడ్లు కానీ డ్రైన్లు కానీ పెండింగ్ ఉన్నాయో అవన్నీ కూడా మీకు రిప్రజెంటేషన్ ఇస్తాం. ఈ గ్రామానికి అవి కూడా పూర్తి చేయాల్సిన బాధ్యత మీద ఉంది సార్. అదేవిధంగా మా నియోజకవర్గానికి సంబంధించిన సమస్యలు ఏదైతే మాకు మూలపాలెం బ్రిడ్జ్ ఉందో రెండు వేల పద్నాలుగులో నేను ఎమ్మెల్యే అయిన తర్వాత మీరు ఆ బుజ్జి శాంక్షన్ ఇచ్చారు. అంటే గతంలో ఆగిపోతే శాంక్షన్ ఇచ్చారు, టెండర్ పిలిచి వర్క్ స్టార్ట్ చేసిన తర్వాత టెక్నికల్ ప్రాబ్లమ్స్ వస్తే కమిటీ వేశారు. ఆ కమిటీ వేసి మనం మళ్ళీ రీ రీఎస్టిమేట్ చేసినప్పటికీ మన ప్రభుత్వం పోవడం వల్ల గత ప్రభుత్వం కేవలం శంకుస్థాపనలకే పరిమితం అయింది సార్. మూలపాలెం బ్రిడ్జి కానీ, గోగుల్లంక బ్రిడ్జి కానీ, ఆ గ్రాయన్స్ కానీ అన్నీ కూడా శంకుస్థాపన చేశారు తప్ప ఎక్కడా ఒక తట్ట మట్టి కూడా వేయలేదు. అది ఏదైతే మూలపాలెం బ్రిడ్జి ఉందో ఆ బ్రిడ్జి ఈ కాట్రేనికోన మండలంలో లక్ష మంది లక్ష మంది జనాభాకి కాకినాడ వెళ్ళడానికి నలభై కిలోమీటర్లు షార్ట్ అవుతుంది. చాలా ఉపయోగకరమైన రెండు మండలాల కనెక్టివిటీ సార్. పూర్వం నుంచి కూడా ట్రై చేస్తున్నారు. ఈ బ్రిడ్జి గతంలో కూడా మీరు మాకు మాట ఇచ్చారు. మన తప్పనిసరిగా ఇంతగా ఆర్థిక లోటు ఉన్నా మీరు మా నియోజకవర్గానికి మరి ఎన్ఆర్ఐజీస్ ద్వారా సుమారుగా మా నూట ముప్పై ఐదు కోట్ల యాభై లక్షలతో నలభై నాలుగు కిలోమీటర్లు సీసీ రోడ్లు సీసీ రోడ్లు డ్రైన్లు కూడా వేసుకోవడం జరిగింది సార్. అదేవిధంగా ఎన్డీబీ ప్రాజెక్ట్ ద్వారా ఏదైతే ఆర్అండ్బి రోడ్లు ఉన్నాయో ఆ ప్రాజెక్టు గత ప్రభుత్వం నిర్లక్ష్యం వల్ల ప్రాజెక్ట్ క్యాన్సిల్ చేశారు. ప్రధానమైన మూడు రోడ్లు మాకు ఏదైతే ముమ్మిడివరం నుంచి కాట్రేనికోన అయినాపురం గ్రా ఆర్అండ్బి రోడ్డు పూర్తిగా పాడైపోయింది సార్. గతంలో కూడా ఆ రోడ్లో మనం చాలా యాజిటేషన్ చేసాం. ఆ రోడ్డు ఫస్ట్ ప్రయారిటీ సార్, ఆ రోడ్డు మాకు శాంక్షన్ ఇప్పించాలి మీరు. అదేవిధంగా మరి అనేక కార్యక్రమాలు మీరు అలుపెరగకుండా ఇచ్చిన మాట ప్రకారం మరి అలుపెరగకుండా మన నియో ప్రతి నెల ఒక నియోజకవర్గానికి పరదాలు లేకుండా, బార్కేడ్లు లేకుండా సామాన్య వ్యక్తుల ప్రజల మధ్యలోకి వచ్చి ప్రజల సమస్యలు తెలుసుకుని మరి ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ మేము దగ్గరుండి చూస్తున్నాం. మీ దగ్గరుండి మేము మీ యొక్క పనితీరు చూస్తున్నాం సార్. మీకు హ్యాట్స్ ఆఫ్. ఎందుకంటే అనునిత్యం ఇరవై నాలుగు గంటలు మీ టైమింగ్ కానీ మీ మెయింటెనెన్స్ కానీ ఎక్కడ ఒక్క నిమిషం కూడా గ్యాప్ లేకుండా మన రాష్ట్ర భవిష్యత్తు గురించి, రాష్ట్ర ప్రజల గురించి మరి ఒక పక్క కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి ఏ విధంగా మీరు చేస్తారో మా అందరికీ కూడా తెలుసు సార్. చాలా సంతోషం. ఈరోజు మీరు మా నియోజకవర్గానికి మరి మొట్టమొదటిగా ఈ అధికారం వచ్చిన తర్వాత మొట్టమొదటిగా మా నియోజకవర్గం వచ్చినందుకు మా నియోజకవర్గ ప్రజలందరి తరఫున మీకు ప్రత్యేకమైన అభినందనలు, శుభాభినందనలు తెలియజేసుకుంటున్నాం. తప్పనిసరిగా ఎంత ఆర్థిక లోటు ఉన్నా సంపద సృష్టించే మన నాయకులు ఉన్నారు కాబట్టి ఈ ఐదు సంవత్సరాల్లో ఏదైతే మనం అనుకున్నామో అవన్నీ కూడా సాధించి తీరుతాం. ఆయన తప్పకుండా శాంక్షన్ ఇస్తారని చెప్పి తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి ఇంత పెద్ద ఎత్తున వచ్చిన మన పార్టీ ఎన్డీఏ పార్టీ నాయకులకు, కార్యకర్తలు, వేదిక పైన ఉన్న అతిరథ మహారథులందరికీ పేరు పేరున హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ మీ అడిగిన రిక్వైర్మెంట్స్ అన్ని మీకు రిప్రజెంటేషన్ ఇస్తాం. తప్పకుండా ఈ నాలుగు సంవత్సరాలు అన్నీ పూర్తి చేయాలి సార్. Thank you sir.
Thank you sir. గౌరవ శాసనసభ్యులకు ధన్యవాదాలు తెలియజేస్తూ విలేజ్ ఆర్థిక ప్రొఫైల్ని అందించవలసిందిగా పంచాయతీ కార్యదర్శి వారిని స్వాగతం తెలియజేస్తూ ఉన్నాం.
చెయ్యేరు గ్రామంలో ప్రజావేదిక కార్యక్రమం.